నమస్కారం.
నమస్కారం సార్.
కొత్తగా టౌన్ హాల్ అని చెప్పి తెలుగు ప్రొఫెషనల్ వింగ్స్లో ఒక కొత్త కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారు. అంటే చాలామందికి అర్థం కాదు ఏంటంటే అసలు ఏంటి టౌన్ హాల్ ఏంటి, పేరేంటి అని చాలామందికి అర్థం కావట్లే. అసలు ప్రజలకు దీని ద్వారా ఏం చేయాలనుకుంటున్నారు, అటు నాయకులకు ప్రజలకు మధ్య ఇది ఏ విధంగా ఉపయోగపడుద్ది?
సో తెలుగు ప్రొఫెషనల్ వింగ్ మీరు గత సంవత్సరంలో గత సంవత్సరంగా చూసుకుంటే తెలుగు ప్రొఫెషనల్ వింగ్ చేసిన ప్రతి కార్యక్రమం ఇలా వినూత్నంగానే ఉంది. ఎందుకంటే దీనికి ఒక లిమిటేషన్స్ ఉన్నాయి, అందరూ ప్రొఫెషనల్స్ కాబట్టి మేము అలాగే చేసిన ప్రతిదీ వినూత్నంగా వెళ్ళింది. అది గ్రాటిట్యూడ్ కాన్సర్ట్ కానివ్వండి, బాబు గారు అరెస్ట్ అయినప్పుడు చేసిన నిరసనలు కానివ్వండి. సో అలాగే ఇప్పుడు ఈ town hall meeting అనేది మనకి ఇండియాలో కొత్త అండి. యూఎస్లో ఇది జరుగుతూ ఉంటాయి, వాళ్ళ లోకల్ లీడర్స్తో ప్రజలకి జరుగుతూ ఉంటాయండి. అండ్ కార్పొరేట్లో ఇది ఇంకా కామన్గా జరుగుతాయి, IT employees కానీ లేదా వివిధ రంగాల్లో కార్పొరేట్లో కామన్గా జరుగుతాయి. వాళ్ళ టాప్ లెవెల్ మేనేజ్మెంట్కి ఈ ఎంప్లాయీస్కి ఇద్దరికి టూ వే కమ్యూనికేషన్, వాళ్ళ ఐడియాస్ వీళ్ళకి చెప్తారు, వీళ్ళకి ఏం కావాలో వాళ్ళకి చెప్తారు. సో ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ వచ్చి they will they will sort it. So దీని మీనింగ్ అదండి. సో ఇక్కడ మేము ఇది ఎందుకు పెడుతున్నామంటే, అంటే ఒక లీడర్ దగ్గరికి వెళ్ళి మీరు ఒక కామన్ పర్సన్ అప్రోచ్ అవ్వాలంటే అంత సులువైన విషయం కాదు. సో దీని అర్థం ఏంటంటే ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు ఒక కామన్ మ్యాన్ వచ్చి మీరు మీ ఊర్లో ఈ ప్రాబ్లం ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ మొన్న కందుకూరులో అవి జరిగాయి, అక్కడ ఒక ఆయన మాకు ఇక్కడ రోడ్లు బాగాలేదండి, మీరు ఇప్పుడు వచ్చాక ఏం చేస్తారు, వీళ్ళు ఏమి వేయలేదంటే అక్కడ ఇన్ఛార్జ్ చెప్పారు మీకు మేము వచ్చిన ఆరు నెలల్లో ఇలా రోడ్లు వేస్తామన్నారు. ఇంకో ఆయన ఉద్యోగాల గురించి అడిగారు, బాబు గారు ఇట్లాగా మేము మేము రాగానే ఇరవై లక్షల ఉద్యోగాలు మేము ఇప్పిస్తాం ఆ ఫైవ్ ఇయర్స్లో అని చెప్పి ఆయన చెప్పారు. సో ఇలాగా వీళ్ళకు ఉన్న ప్రతి ప్రాబ్లంకి వాళ్ళు సొల్యూషన్ ఇవ్వాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే అండి, చదువుకున్న వాళ్ళు ప్రొఫెషనల్స్ అంతా they are like influencers. వీళ్ళు వెళ్ళి ఊర్లో చెప్తే ఒక పది మంది వింటారు. రేపు ఈ మీటింగ్స్లో ఇప్పుడు నాకు రాజమండ్రి, మాది రాజమండ్రి అండి, నాకు రాజమండ్రి అసెంబ్లీలో ఉన్న ప్రాబ్లమ్స్ ఒకటే తెలుస్తాయి. నేను వెళ్ళి ఇప్పుడు నేను ఒక పది మందితో మాట్లాడుతున్నప్పుడు అక్కడ రాయలసీమ వాళ్ళు ఉండొచ్చు, వివిధ జిల్లాల వాళ్ళు ఉండొచ్చు, వివిధ ప్రాంతాల వాళ్ళు ఉండొచ్చు. సో వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా నాకు తెలియాలి కదా. నేను ఒకరితో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు నాకు ఇది ప్రాబ్లం ఉంది అంటే నేను I should explain కదా when I'm supporting someone. So ఇలాంటి మీటింగ్స్కి రావడం వల్ల మీకు వివిధ ప్రాంతాల్లో ఉన్న ప్రాబ్లమ్స్ తెలుస్తాయి. మీకు దానికి తెలుగుదేశం పార్టీ రేపు గవర్నమెంట్లోకి వచ్చాక కూడా వాళ్ళు ఏం చేస్తారనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. అండ్ వీళ్ళు ఇప్పుడు రేపు వచ్చే మీటింగ్ వచ్చే వాళ్ళు అందరూ they are zonal coordinators అండి. వాళ్ళ కింద ఒక్కొక్కరి దగ్గర సుమారు ముప్పై ఐదు నియోజకవర్గాలు they are they are heading for these elections. So వాళ్ళు వాళ్ళు ఒక హామీ ఇచ్చారంటే you know how credible it is. So రేపు మీరు వెళ్ళి ఒకరి దగ్గర ఏమైనా మాట్లాడాలన్నా you will have a better clarity. రేపు గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ వచ్చాక ఏం జరుగుతుంది. అండ్ న్యూట్రల్స్ పర్స్పెక్ట్లో చూసుకుంటే ఇక్కడ అందరికీ ఎట్లా ఉంటుందంటే నేను ఎందుకు వాళ్ళు ఓటు వేయాలి, అలా కొంతమంది ఉంటారు. నాకేం జరుగుద్ది, అక్కడ ఎవరు వస్తే ఏంటి. మీలాంటి వాళ్ళు కూడా ఇలాంటి మీటింగ్స్కి వస్తే మీకేం జరుగుద్ది, మీకేం లాభం వస్తుంది, రేపు ఆయన వస్తే మీకు మీ మీ ఫ్యూచర్ జనరేషన్స్ కానీ ఎలా ఉంటుంది అని ఉంటుంది. ఇప్పుడు మె మెజారిటీ ఆఫ్ the APC ఇక్కడ ఉన్న వాళ్ళు IT employees కానివ్వండి, వివిధ రంగాల్లో ఏపీ వాళ్ళు ఉంటారు మెజారిటీ. ఇప్పుడు ఏపీ నుంచి నువ్వు వచ్చి ఇక్కడ సెటిల్ అవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఇప్పుడు సొంత ఇంట్లో ఉండాలనుకుంటావా, అద్దె ఇంట్లోకి వెళ్ళాలనుకుంటావా? పుట్టింది ఎప్పుడు అది సొంత ఇల్లే కదా. సో నీకు నువ్వు అక్కడికి వెళ్ళాలనుకున్నప్పుడు నువ్వు when you're supporting someone దానికి తగ్గట్టు నువ్వు ఆన్సర్స్ ఇవ్వాలనుకుంటే you should you should be a part of such meetings and అప్పుడు you will get a better understanding. మీకు రాష్ట్రంలో ఇంకా మీకు తెలియని ప్రాబ్లమ్స్ తెలుస్తాయి, మీరు ఇంకా బాగా అడ్రస్ చేయొచ్చు అన్ని. సో బేసిక్గా ఇవి అందరినీ ఎన్లైటన్ చేయడానికి అండ్ ప్రజలు ప్రజలకి లీడర్స్కి మధ్యలో బ్రిడ్జ్ బిల్డ్ చేయడం కోసం ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టామండి.
అంటే నియోజకవర్గ స్థాయిలో ఉన్న ప్రతి సమస్యను కూడా అక్కడ లీడర్ దృష్టికి తీసుకెళ్ళి తరువాత వాళ్ళు ఏం సొల్యూషన్ ఇస్తున్నారు అనేది ప్రజలకు తెలియజేయటం దీని ప్రధాన ఉద్దేశం.
అవునండి.
అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఇప్పుడు స్థానిక లీడర్ని కోఆర్డినేట్ చేసుకుని మెయిన్ సెంట్రల్ లీడర్గా ఈ ప్రోగ్రాం అంతా కండక్ట్ చేస్తారు.
ఆల్రెడీ పైలట్ ప్రోగ్రామ్ కింద సంక్రాంతి టైంలో సుమారుగా ఒక ఆరేడు నియోజకవర్గాల్లో ఇది పైలట్ ప్రోగ్రామ్ కింద స్టార్ట్ చేసామండి. అది చాలా సక్సెస్ అయింది. సో కిక్ స్టార్టింగ్ కింద ఇక్కడ హైదరాబాద్లో పెడితే it it is a centralize program కాబట్టి కిక్ స్టార్ట్ ప్రోగ్రామ్ కింద ఇక్కడ పెడుతున్నాం. దీని తర్వాత రిగరస్గా according to the availability of the leaders and everything ఆ షెడ్యూల్ ప్రకారం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇది జరుగుతుందండి.
గతంలో పైలట్ ప్రాజెక్ట్ ప్రోగ్రాంలో సుమారు ఎంతమంది వచ్చారు ఒక్కొక్క మీటింగ్కి సుమారుగా?
ఒక్కొక్క మీటింగ్కి ఆ టైంలో సుమారు మూడు వేల నుంచి నాలుగు వేల మధ్యలో వచ్చారండి జనాలు. సో రేపు ఈ మీటింగ్ కూడా మేము అదే నెంబర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. జరగబోయే మీటింగ్స్ ఇంకా పెరిగే అవకాశం ఉందండి. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మీరు ఎవరిని కదిపినా మీరు ఒక ఒక పాయింట్ మాట్లాడుతుంటే వాళ్ళు వాళ్ళు ఇంకా వాళ్ళకి ఆవేదన వచ్చి ఇంకో పది పాయింట్లు చెప్తున్నారండి, మాకు ఈ ఇబ్బందులు ఉన్నాయి, ఈ ఇబ్బందులు ఉన్నాయని. సో అటువంటప్పుడు ఒక కామన్ పర్సన్ నాలాంటి వాడితోనే మీరు అలా చెప్పుకుంటున్నారంటే ఒక లీడర్తో మీకు అట్లాగా బ్రిడ్జ్ పెడుతున్నామంటే ఇంకెంతమంది వస్తారో అది మనం ఒకసారి ఆలోచన చేయాలి.
మరి అంటే దీన్ని ఎలా కమ్యూనికేట్ చేస్తారు? మీరు ఒక సభ ఏర్పాటు చేశారు, ఓకే, ప్రజలందరికీ అది ఉందని తెలియాలి, ఎలా కమ్యూనికేట్ చేస్తారు మొత్తాన్ని?
ఇది మొత్తం సోషల్ మీడియా క్యాంపెయినింగ్స్ కానీ వర్డ్ ఆఫ్ మౌత్ కానివ్వండి. So as a professionals normal వాళ్ళలాగా వెళ్ళి ఊర్లో అది పని చేయడం ఇది అవ్వదు. సో వినూత్నంగా మేము మేము చేసే పరిధిలో సోషల్ మీడియా కానివ్వండి, లేదంటే మీడియా మీడియా ఛానల్స్ పరంగా కానివ్వండి, we'll take it to the ground level. And రేపు జరగబోయే meeting it's a kick start, అందుకని ఇక్కడ ప్లాన్ చేసామండి. సో ఇది ఒకసారి బయటికి వెళ్ళిందంటే మొత్తం ప్రజలందరికీ they will get to know ఇలాంటిది ఒకటి చేస్తున్నారు.
అని తెలుస్తుంది. అండ్ they will wait, వాళ్ళు మా దగ్గర ఎప్పుడు జరుగుతుంది అని వెయిట్ చేస్తారు. ఆ క్యూరియాసిటీ కూడా ఉంటుంది వాళ్ళకి.
అంటే రేపు ప్రోగ్రాంలో దీని ఏమైనా విధి విధానాలు ఇంకేమైనా ఖరారు చేసే అవకాశం ఉందా? డేట్స్ కానీ విధి విధానాలు కానీ?
అది ఫ్యూచర్గా వెళ్ళే కొద్దీ అది డిసైడ్ అవుతాయండి. డేట్స్ అవన్నీ అకార్డింగ్ టు the schedule, దానికి ఒక కమిటీ ఉంది. సో దాన్ని బట్టి డిసైడ్ అవుతాయి. రేపైతే కంప్లీట్లీ హైదరాబాద్ ఎంప్లాయీస్ ఫోకస్డ్ ఉంటుందండి.
ఇప్పుడు నియోజకవర్గ స్థాయిలో ఓకే, బట్ ఇంకా కింది స్థాయిలో దీనికి సంబంధించి ఏమైనా చిన్న చిన్న మీటింగులు జరిగే అవకాశం ఉందా?
ఒకసారి నియోజకవర్గ స్థాయిలో స్టార్ట్ అయ్యాక ఆ రెస్పాన్స్ని బట్టి ఇంకా రిక్వైర్మెంట్ ఉంటే గ్రామ స్థాయిలో కూడా పెట్టే అవకాశాలు ఉన్నాయండి. But it's too early for that. ఒకసారి నియోజకవర్గ స్థాయిలో జరిగాక దాన్ని బట్టి అది కమిటీ నిర్ణయం తీసుకుంటుందండి.
సో అక్కడికైనా గ్రాండ్గా సక్సెస్ అయితే కిందకి తీసుకెళ్ళడానికి కూడా అవకాశం ఉంది.
యా.
ఓకే.